తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని షార్ బస్టాండు సెంటర్ వద్ద శ్రీ జై గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రముఖ న్యాయవాది, వైఎంఆర్సీ క్లబ్ వ్యవస్థాపకులు, శ్రీ చెంగాలమ్మ ఆలయ మాజీ చైర్మన్ స్వర్గీయ బద్దెపూడి వేణుగోపాల్ రెడ్డి ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. జనసేన పార్టీ మండల అధ్యక్షులు పొన్నా కాటయ్య పర్యవేక్షణలో ముఖ్య అతిథులుగా S B I branch manager Giridhar Reddy, కంటి వైద్యులు డాక్టర్ సాయిబాబా పాల్గొన్నారు. వర్ధంతి కార్యక్రమాల్లో భాగంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభించారు. మున్సిపల్ మహిళా సిబ్బందికి పార్థసారథి రెడ్డి చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. ఈ శిబిరంలో స్వచ్ఛందంగా నలభై ఐదు మంది రక్తదానం చేయగా వారికి సర్టిఫికేట్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో జై గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, వైఎస్సార్సీపీ నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణ ప్రముఖులు, ప్రముఖ న్యాయవాది, మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్, మాజీ చెంగాలమ్మ దేవస్థానం చైర్మన్, వైఎంఆర్సీ క్లబ్ వ్యవస్థాపక చైర్మన్ అయిన శ్రీ బద్దెపూడి వేణుగోపాల్ రెడ్డి గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అనేక మంది గోకుల కృష్ణ విద్యార్థులు మరియు గవర్నమెంట్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులు, ప్రతిభా కాలేజ్ డిగ్రీ కాలేజ్ విద్యార్థులందరూ కూడా వాలంటరీగా వచ్చి, జనసేన కార్యకర్తలు ముఖ్యంగా కాటయ్య గారి పట్టణాధ్యక్షులు వారి ఆధ్వర్యంలో ఆ జనసేన సైనికులందరూ కూడా విచ్చేసి వాలంటరీగా వారి రక్తదాన శిబిరం జరిగింది. ఈరోజు అత్యధికంగా ఒక యాభై మంది దాటి యాభై మంది వరకు వచ్చి వాలంటరీగా రక్తదానం చేశారు. వారందరికీ కూడా జై గణేష్ ఉత్సవ కమిటీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లాగే ఈ రోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆ, స్థానిక State Bank of India chief branch manager Giridhar Reddy గారికి, డాక్టర్ సాయిబాబా గారికి, గవర్నమెంట్ సూపరింటెండెంట్ డాక్టర్ రమేష్ గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ రోజు రక్తదాన శిబిరానికి ముఖ్యంగా పాటుపడిన ఆనంద్, గవర్నమెంట్ సిబ్బంది, స్టాఫ్ సిబ్బంది, వారి సిబ్బంది కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అమర్ రహే!
వివిజిఆర్!
అమర్ రహే!
వివిజిఆర్!
అమర్ రహే!
Hi Nellore, please subscribe to N three T V.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి శ్రియా real estate private limited, Magunta layout, Nellore.